స్వాతంత్ర్యం త్యాగధనుల పోరాట ఫలితమే Hindupuram ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. హిందూపురం ఎందరో మహనీయుల త్యాగాల ఫలితమే మనకు స్వాతంత్ర్యం అని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా హిందూపురంలోని ఎన్జీఎం క్రీడా మైదానంలో ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశ సంపదను దోచుకున్న బ్రిటిష్ వారి నుండి స్వాతంత్ర్యం కోసం పోరాడిన వీరులను స్మరించుకోవాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించిన ఆయన సైనికులను గురించి ప్రదర్శించిన ఒక ఘట్టాన్ని చూసి చలించిపోయి వారికి సెల్యూట్ చేశారు. పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. పోలీస్ వ్యవస్థను పటిష్టంగా మార్చాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని బాలకృష్ణ తెలిపారు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ను ప్రారంభించిన ఆయన లా అండ్ ఆర్డర్ పటిష్టంగా ఉన్నప్పుడే ప్రజలకు శాంతిభద్రతలు మెరుగవుతాయన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో రెండు వందలు సీసీ కెమెరాలకు సహకరించడంతో పాటు ఓ దాత నుంచి నూట యాభై కెమెరాలు ఇప్పించి వ్యక్తిగతంగా ఆరు లక్షలు సమకూర్చారు. నియోజకవర్గం అభివృద్ధికి సీఎం ప్రాధాన్యత. హిందూపురం నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్తి సహకారం అందిస్తారని బాలకృష్ణ పేర్కొన్నారు. విలేకరులతో మాట్లాడుతూ హిందూపురం వేగంగా అభివృద్ధి చెందుతోందని, అంతర్జాతీయ విమానాశ్రయానికి దగ్గరగా ఉండటం దీనికి దోహదపడుతుందని తెలిపారు. రోడ్ల అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయని, అలాగే తూమకుంట పారిశ్రామికవాడలో ఏసీ ఆసుపత్రి, రింగ్రోడ్డు నిర్మాణానికి డిపిఆర్ సిద్ధం చేయాలని కేంద్ర మంత్రి అధికారులకు సూచించారని వివరించారు. ఈ కార్యక్రమాలలో జాయింట్ కలెక్టర్, అహుడా చైర్మన్, ఇతర స్థానిక నాయకులు పాల్గొన్నారు. వినాయక నిమజ్జనం ప్రశాంతంగా సాగాలి. వినాయక చవితి విగ్రహాల నిమజ్జనం ప్రశాంతంగా జరగాలని కోరుతూ గొడ్డం కోనేరు అభివృద్ధికి అహుడా నిధుల నుంచి పదిహేను కోట్లు ఖర్చు చేసేందుకు భూమిపూజ చేశారు. బస్సు నడిపిన ఎమ్మెల్యే. కాగా స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించిన సందర్భంగా బాలకృష్ణ ఆర్టీసీ బస్సును నడిపారు. బస్టాండ్ నుంచి ఎమ్మెల్యే కార్యాలయం వరకు నడిపిన ఆయన అనంతరం మహిళలతో మాట్లాడుతూ, బస్సు బాగా నడిపాను కదా అని సరదాగా అడిగారు. అయితే తాను కారు నడిపినా తన భార్య ఎక్కదంటూ చమత్కరించారు.